జగన్ రెడ్డీ, ఇంకా అర్థం కాలేదా జనసేన పార్టీ అంటే ఏంటో, ఎందుకు పుట్టిందో? ఇది జనసేన పార్టీ. గత ఐదు సంవత్సరాల నుంచి నువ్వు మమ్మల్ని చిత్రహింస పెడితే మేమేదో పారిపోతాం అనుకున్నావు. మా చర్మం ఒలిస్తే మాకు ప్రాణం గుర్తురాదు, దేశం గుర్తొస్తుంది. ఎందుకంటే దేశం కోసం చనిపోవాలనుకుంటే ఉరిని ముద్దు పెట్టుకునే భగత్ సింగ్ గారు మాకు ఆదర్శం, మా నాయకుడికి మాకు ఆదర్శం. ఇది రాజకీయ పార్టీయే, కానీ ఆ మూలాలు ఎక్కడున్నాయో గుర్తు పెట్టుకొని ప్రవర్తిస్తే బాగుంటది. ఈ రోజు చెప్తున్నా, ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం చనిపోయే అవకాశం దొరికితే అదే ఊరికమ్మకి ముద్దు పెట్టుకొని మరి చనిపోవడానికి రెడీగా ఉన్నాం. కానీ వెన్ను చూపించే సమస్య లేదు.